హలో అండి, hi, welcome to Varahi Silk. So ఇవాళ మనం వచ్చేసి ప్యూర్ జరీ కోటా శారీస్ చూడబోతున్నాము. ఇది వచ్చేసి ప్యూర్ జరీ కోటా శారీ, వైలెట్ కలర్లో వచ్చింది. ఇది వచ్చేసి థ్రెడ్ వర్క్ ఫ్లవర్స్ అండ్ ఇవి వచ్చేసి క్లిప్పర్స్ అంటారు దీన్ని. సో ఎడ్జ్ పైపింగ్ వచ్చేసి గ్రీన్ వచ్చింది. సో బ్లౌజ్ కూడా గ్రీన్ ఇచ్చేసారు, ఆపోజిట్ కలర్. చాలా చక్కగా వైలెట్ మీద గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది కాంట్రాస్ట్గా. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. సేమ్ కలెక్షన్స్ అండి, ఇంకో 2-3 కలర్స్ ఉన్నాయి, మనం అవి చూసేద్దాం. సో ఇంకొక కలర్ అండి, ప్యూర్ జరీ కోట కనిపిస్తుంది కదా, మంచి పింక్, పీచ్ పింక్ ఇది. అండ్ ఇవి చిలక గోరింకలు డిజైన్ ఇలా ఇచ్చారు. బార్డర్ వచ్చేసి చిన్నగా వచ్చింది బార్డర్. సో ఎడ్జ్ పైపింగ్ వచ్చేసి బ్రౌన్ కలర్లో వచ్చింది. సో ఈ కలర్కి సేమ్ కలర్లోనే ఉంటుంది మనకి బ్లౌజ్ కూడా. ఇందులోనే ఇంకో కలర్ ఉంది, మనం ఒకసారి చూసేద్దాం. సో సేమ్ అండి, ప్యూర్ జరీ కోట. ఇది వచ్చేసి హనీ కలర్లో వచ్చింది, కొంచెం ఫ్లవర్స్ అలా వచ్చేసాయి. అండ్ కింద చూస్తే pink colour, dark pink. So దానికి కాంట్రాస్ట్ సేమ్ బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుంది. ఇప్పుడు జరీకోటాలో నేను ఓన్లీ 2-3 మోడల్స్, ప్యాటర్న్స్, కలర్స్ చూపించానండి. కానీ వారాహి సిల్క్స్కి మీరు వస్తే, విజిట్ చేస్తే ఇక్కడ నంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంది ఇక్కడ. మీరు వచ్చి ఒకసారి విజిట్ చేసేసేయండి. సో మనకి జూబ్లీ హిల్స్లో, కూకట్పల్లిలో 2 బ్రాంచెస్ ఉన్నాయి. Please do visit Varahi Silks.